మూడు నాలుగు వందల మంది డైలీ కంటిన్యూస్గా మనల్ని ఫాలో అవుతారు. వాళ్ళల్లో ఒక వ్యక్తి నిన్న కామెంట్ పెట్టాడు అనమాట.
ఆ! అది నన్ను చెప్పమన్నాడు వీడియో తీసే ముందు.
అంటే వచ్చింది వచ్చింది నాలుగు కామెంట్స్.
బాగా హర్ట్ అయినట్టున్నాడు. అందుకే నన్ను అడగమన్నాడు మిమ్మల్ని. ఒకవేళ ఆ పర్సన్ ఈ వీడియో చూస్తూ ఉంటే.
ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయం అయితే నేను చేస్తున్నాను. ఆల్రెడీ నాకు అలవాటు అయిందే, చేసిందే. నేను జాబ్స్ చేశాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వర్క్ చేశాను, అండ్ ఇప్పుడు వ్యవసాయం కూడా చేయబోతున్నాను. సో ఖచ్చితంగా కూడా మీకు మన ఛానల్ నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియో నెక్స్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ ఈవినింగ్ అందరికీ. ఈరోజు సండే ఈవినింగ్ చికెన్ తేడానికి నేను బయటికి వెళ్తున్న సమయం ఇది.
బాయ్.
మా వీడియో చేస్తున్నాను, ఆగండి మా
ఈ అమ్మాయి మైక్ తీసుకుంటుంది. నువ్వు మాట్లాడేది వాళ్ళకి వినపడాలిగా.
చాకో ఇటు మైక్ ఇటు ఇక్కడ పెడితే అందరికీ సరిపోయిద్దిలే. మా ఊర్లో అయితే ఏమీ దొరకవు ఫ్రెండ్స్. నేను ఇప్పుడు అమ్మనబ్రోలు పోయి తీసుకురావాలి చికెన్. ఈవినింగ్ తెచ్చుకుందామని మార్నింగ్ తెచ్చుకోలేదు. ఇంకా చికెన్ తీసుకొని కూరగాయలు తీసుకొని వస్తాను. ప్రతి వారం ఆదివారం పూట వారానికి సరిపడా కూరగాయలు అండ్ చికెన్ తీసుకొచ్చుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు ప్రస్తుతానికైతే మేము ముగ్గురు ఉన్నాము. ఫ్యూచర్లో ఇంకొకరు కూడా వస్తారు, వాళ్ళు కూడా చికెన్ తినేవాళ్ళే. ఫ్రెండ్స్, ఇంకా నిన్న ఒక వీడియో పెట్టాను, లాస్ట్ వీడియో. అది కొంతమంది చూస్తున్నారు. మనది చిన్న ఛానల్ కదా, మూడు వేల మంది మూడు వేల రెండు వందల మంది అయితే ఉన్నారు. సో మూడు వేల రెండు వందల మంది కూడా చూడట్లేదు, అంటే చూడర్లేండి. అందులో ఒక మూడు మూడు నాలుగు వందల మంది డైలీ కంటిన్యూస్గా మనల్ని ఫాలో అవుతారు. వాళ్ళల్లో ఒక వ్యక్తి నిన్న కామెంట్ పెట్టాడు అనమాట.
ఆ! అది నన్ను చెప్పమన్నాడు వీడియో తీసే ముందు.
అంటే వచ్చింది వచ్చింది నాలుగు కామెంట్స్.
బాగా హర్ట్ అయినట్టున్నాడు. అందుకే నన్ను అడగమన్నాడు మిమ్మల్ని. ఒకవేళ ఆ పర్సన్ ఈ వీడియో చూస్తూ ఉంటే.
వేరే ఉద్దేశం ఫ్రెండ్స్, ఒకవేళ మీలో కనుక కామెంట్ పెట్టిన వ్యక్తి చూస్తూ ఉంటే మాత్రం నేను ఏ ఉద్దేశంతో అనట్లేదు, మీకు తెలియదు కాబట్టి చెప్తున్నాను. మా ఊర్లో నా చిన్నతనం నుంచి దగ్గర దగ్గరగా ఒక పాతిక ఇరవై ఆరు సంవత్సరాల నుంచి మా ఊర్లో వేస్తుంది వరే, వరికి అలవాటు పడిన ఊరు అన్నమాట. ఈజీగా నలభై ఐదు బస్తాలు పండుతాయి. మా ఏరియాలో యాభై కూడా పన్నెండు రోజులు ఉన్నాయన్నమాట. అది డిపెండ్స్ ఆన్ వెదర్ కండిషన్ బట్టి అండ్ వా నేలను బట్టి అది మారిపోతూ ఉంటుంది. సో నలభై అయితే ఖచ్చితంగా నలభై ఐదు అయితే ఖచ్చితంగా పండుతాయి, అందుకే గట్టిగా చెప్పాను. అంటే తను ఏం పెట్టాడంటే కామెంటు, నలభై ఐదు బస్తాలు అని చెప్పినప్పుడు అర్థమవుతుంది నీ నాలెడ్జ్ ఏంటో, నీ నాలెడ్జ్ ఏంటో నీ నాలెడ్జ్ ఏంటో అని అన్నాడు.
చంద్రశేఖర్ గారంట.
నాలెడ్జ్ అంటే అంటే తెలియకుండా చెప్పం కదా, ఆల్రెడీ దీంట్లో ఉన్న వాళ్ళం కాబట్టి చెప్పాను. కాకపోతే నేను ఏంటంటే కొంచెం జోవియల్గా మాట్లాడాను ఆ వీడియో, సో దాని గురించి. అంతేగాని మిమ్మల్ని ఏదో అన్నామని కాదు, మీకు తెలియదు కాబట్టి మీరు కామెంట్ పెట్టారని నేను అనుకుంటున్నాను. జస్ట్ చెప్తున్నాం అంతే, ఇంకా వేరే ఉద్దేశంతో కాదు. సో మన ఛానల్ని కంటిన్యూస్గా ఫాలో అవుతుండండి. ఒకవేళ మీరు ఏదైనా కామెంట్స్ పెట్టినా మన ఛానల్లో ఖచ్చితంగా ఆ కామెంట్స్ ఏదన్నా పెడితే వాటి గురించి మంచి కామెంట్ అయితే దాన్ని మేమైతే మాత్రం వీడియోలో మాట్లాడతాం ముందు ముందు రోజుల్లో. ఒకవేళ మమ్మల్ని తిట్టినట్టు చెప్పినా కానీ మేము దాని గురించి అయితే డిస్కస్ చేస్తాం ఖచ్చితంగా. ఏంటంటే మేము ఇద్దరం డిస్కస్ చేసుకుంటాం, దాన్ని బయటకు అయితే చెప్పే అవకాశాలు అయితే ఉంటాయి అన్నమాట. అందుకే కామెంట్లు పెట్టేటప్పుడు ఖచ్చితంగా కూడా మాకు మంచిగా పెట్టండి. అంటే బ్లాక్మెయిల్ ఏం కాదు, మామూలుగానే అడుగుతున్నా.
మంచిగా బానే పెట్టారులే. బ్యాడ్ కామెంట్ అయినా గుడ్ కా
బ్యాడ్ కామెంట్ అయితే ఏం కాదు, పెట్టిన అసలు పెట్టడం అనేది మాకు చాలా ఎక్కువ మా ఛానల్కి, జోక్ కాదు. మనకి మనకు మన వీడియోస్కి కామెంట్స్ రావటం, వ్యూస్ రావటమే ఒక్కొక్కసారి అంటే మంచి కంటెంట్ని బట్టి వెళ్తుంటాయిలేండి. మీరు బాగుంటేనే చూస్తారు, మాకు తెలుసు మీరు చాలా తెలివిగల వాళ్ళు. సో అందుకే మీరు అందరు చికెన్ ఉదయం పూట తిన్నారు, మేము ఇప్పుడు తింటున్నాం, అది తేడా.
<laughs> మొత్తానికి బాగా హర్ట్ అయ్యాడు. నలభై బస్తాలు పండిస్తావు నువ్వు, ఆ నాలెడ్జ్ అర్థం అవుతుంది.
నేను నేనైతే ఈ సంవత్సరం అయితే మాత్రం ఊర్లోనే ఉండదలుచుకున్నాను కాబట్టి తను నైన్త్ మంత్ క్యారీయింగ్, తను ఇప్పుడు ఆ బేబీ బేబీ పుట్టి ఇంకా బేబీని జాగ్రత్తగా చూసుకుంటూ బయటికి వెళ్ళము. ఈ సంవత్సరం ఉండి నెక్స్ట్ ఇయర్ అయితే మేము బయటికి వెళ్ళిపోతాము. బయ అప్పటి వరకు ఏడే ఉంటాం కాబట్టి ఈసారి ఎట్టి పరిస్థితుల్లో వ్యవసాయం అయితే నేను చేస్తున్నాను. ఆల్రెడీ నాకు అలవాటు అయిందే, చేసిందే. నేను జాబ్స్ చేశాను, సాఫ్ట్వేర్ ఇంజనీర్ వర్క్ చేశాను, అండ్ ఇప్పుడు వ్యవసాయం కూడా చేయబోతున్నాను. సో ఖచ్చితంగా కూడా మీకు మన ఛానల్ నుంచి వచ్చేటువంటి ప్రతి వీడియో నెక్స్ట్ చాలా అంటే చాలా బాగుంటాయి. వీడియో అయితే మాత్రం మిస్ అవ్వకుండా చూడండి. సో తనను కూడా
చేస్తూ అక్కడికంట నేనంట బాక్స్ లో చికెన్ కూర నిన్న చెప్పిన ప్లానింగ్ ఫ్రెండ్స్ వినండి, తనేం చెప్పాడు, నేనంట
ఆహా నేనే చెప్తా నేనే చెప్తాను. మా చెరువు మామూలుగా నీళ్లు కాలువలోంచి పారుతూ ఉంటాయి చేను గట్టు మీద నుంచి. చేను గట్టు మీద కూర్చొని ఆ కాలువలో కాళ్ళు వేసి నీళ్లు పారుతూ ఉంటే ఆ అమ్మాయి తీసుకొచ్చే
ఎన్ని కాలంలో కాళ్ళు వేస్తావా?
నీళ్ళు పారుతూ ఉంటాయి కదా, అదే నా ఫ్యాంటసీ మీద అంతా నేను ఇమాజినేషన్ బాగుండిద్దని చెప్తున్నాను.
కాలంలో కాళ్ళు వేసి
కాలువలు అంటే పెద్ద కాలువ కాదు, అది చిన్న కాలువ.
బాక్స్ ఆడ పెడతా, కాలం మీద పెడతావా?
కాలువ గట్టు మీద పెట్టుకొని నీళ్లు పారుతూ ఉంటే ఆ నీళ్ళలో కాళ్ళు పెట్టుకొని చల్లటి నీళ్ళల్లో ఆ అమ్మాయి మధ్యాహ్నం పూట లేకపోతే సాయంత్రం పూట తీసుకొచ్చే వేడి వేడి చికెన్, మధ్యాహ్నం అయిద్దిలే చాలా వరకు, వేడి వేడి చికెను రైసు తింటా ఆ ప్రకృతిలో ఆ భోజనం చేయాలి. అది అమ్మ
ఇలాంటి కోరికలు ఎవరు కోరరు.
అది తప్పే ఉంది,
చల్లటి నీటిలో కాళ్ళు పెడుతూ ఆ చికెన్ ఆస్వాదిస్తా ఆ సరౌండింగ్స్.
అది ఇమాజినేషన్కి బాగుంది, రియాలిటీలో కూడా బాగానే ఉంటుంది. అర్థమైందా? నీ చేత నేను ఆ పని చేపిస్తాగా. ఇదిగో ఇప్పటికైతే పొలంలోకి వెళ్ళి మాగాడంటే ఏందో తెలియదు, మాగాడంటే వరి పొలాలు ఎట్లుంటాయో తెలియదు, మెట్ట పొలాల్లో పనిచేసిద్ది అన్నమాట ఈ అమ్మాయి. అంటే మామూలుగా వాళ్ళ ఇంట్లో వాళ్ళ ఊర్లో మిరపకాయలు ఎత్తే వాళ్ళ అమ్మోళ్ళు ఆ మెట్ట పొలంలో తిరుగుతా ఆ పని చేసేది. కాలికి దుమ్ము కూడా సరిగా అంటుకోదు. ఇక్కడ బురద మోకాల దాకా బురదలో కూరుకుపోతాయి కాళ్ళు కదా. అది మాగాడంటే ఏందో వరి పొలం అంటే ఎట్లుండిద్దో నేను ఈ అమ్మాయికి చూపిస్తున్నాను నెక్స్ట్ సీజన్లో. మాకు ఇదంతా ఎందుకంటే శ్రీశైలంలో నీళ్లు నిండిపోయిన తర్వాత వర్షాలకి అది నిండింది కదా, డ్యాము వస్తుందండి, డ్యామ్ ఫుల్ అయింది కాబట్టి నీళ్ళు వస్తాయని చెప్తున్నారు. నీళ్ళు వస్తే జరగబోయేది అదే, ఆటోమేటిక్గా పొలాలు వేస్తాం కాబట్టి ఈ అమ్మాయికి కూడా పని అయితే నేను చూపిస్తాను అన్నమాట.
నీళ్ళు వస్తే కదా వదిలిపెడతా.
సరే సరే ఈ వీడియో ఇంకా ఎక్కువైపోతుంది. నేను చికెన్ తీసుకొని కూరగాయలు తీసుకొని రావాలి, సిక్స్ అవుతుంది. సో నాకు తర్వాత సిక్స్ తర్వాత కూడా చాలా పనులు ఉన్నాయి, ఒక హాఫ్ అన్ అవర్లో వెళ్ళేసి వస్తాను. సో ఏం లేదు, సండే కదా, ఏం తిన్నారు ఏందని అడుగుదామని కాల్ చేసాం. ఏం తిన్నారు ఏందని చెప్పి అడుగుదామని ఈ వీడియో రికార్డ్ చేస్తున్నాం. సో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టేయండి ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటనేది.
చూసారా, అసలు ఎదురు ఎదురు అందరూ ఉండి మాట్లాడుతున్నట్టే మాట్లాడుతున్నాడు ఈయనైతే. కాల్ చేశాడంట.
ఫ్రెండ్స్ బాయ్ ఫ్రెండ్స్, ఇలాంటి మంచి వీడియోస్తో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.